Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు శ్రావణ ఆదివారం కావడంతో మా గ్రామంలోని గ్రామ దేవతలకి మా గ్రామస్తులంతా మొక్కు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి అధిక మొత్తంలో మహిళలందరూ, చిన్నారులు, పెద్దవాళ్ళు అందరూ చాలా సంతోషంగా భక్తిభావంతో అమ్మవారికి అంటే గ్రామదేవత బొడ్రాయికి మొక్కులు చెల్లించుకున్నారు. బొడ్రాయికే కాకుండా ఇంకా మా గ్రామంలో ముత్యాలమ్మ తల్లి, పోతురాజు, కనకదుర్గమ్మ ఇవన్నీ ఈ గ్రామదేవతలన్నిటికీ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ గ్రామదేవతకి బోనాలు కూడా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా చేస్తారు. ఆషాఢ మాసంలో బోనాలు, శ్రావణంలో బోనాలు. కానీ మా గ్రామంలోనైతే చాలా ఘనంగా శ్రావణ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం చివరి ఆదివారం కావడంతో అత్యధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. తమ మొక్కులైతే ఘనంగా చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారికి పసుపు, కుంకుమ, ధూపం, దీపం, గారెలు, బూరెలు, పరమాన్నం ఇలాంటివన్నీ సమర్పిస్తారు. అంతేకాకుండా గ్రామ దేవతలకు కోడి మొక్కులు, ఏట మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మా గ్రామంలోని ముత్యాలమ్మ తల్లి పొలాల్లో ఉంది. చాలా సరదాగా ఉంటుందన్నమాట. అందరూ కలిసికట్టుగా వెళ్ళి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
మీకు కూడా తప్పదు ఒక రెండు నిమిషాల్లో.
చుట్టూ పచ్చని వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకున్న అనంతరం బొడ్రాయి దగ్గర మొక్కులు చెల్లించుకొని ఆ తర్వాత ఇలా పొలాల మధ్యలో ఉన్న ముత్యాలమ్మ తల్లి దగ్గరికి చేరుకుంటూ ఉంటారు. ఇక్కడ ముత్యాలమ్మ తల్లి పక్కన పోతురాజు, అలాగే కనకదుర్గమ్మ తల్లి కూడా ఉంటుందంట. ఇక్కడ గుడి అనేది అయితే ఏమి లేదు, ఆనాదిగా వస్తున్న ఆచారం ప్రకారమే ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ బొడ్రాయి మీద ఇంకా ముత్యాలమ్మ తల్లి మీద తోరాలు వేసి చేసి వేస్తూ ఉంటారు. ఆ తోరాలు అయితే ఇంటికి తెచ్చుకొని పిల్లలకి ఇంకా లేగదూడలకి కట్టుకుంటూ ఉంటారు. ఇలా ఆ తోరాలు కట్టుకోవడం వల్ల చాలా చల్లంగా చూస్తుందనేది గ్రామస్తుల నమ్మకం. ఈ గ్రామ దేవతలకు పాలు, పెరుగు, నెయ్యి, కొబ్బరికాయలు ఇంకా నూతన వస్త్రములు కూడా అమ్మవారికి సమర్పించి తమ భక్తినైతే చాటుకుంటారు.
ఈ గ్రామ దేవతలకు మొక్కులు కూడా శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు, ఆదివారాలు మాత్రమే చెల్లించుకుంటారు. పోయిన గురువారం రోజు కొంతమంది భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. గ్రామ దేవతలకి ఎందుకు పూజలు నిర్వహిస్తారంటే గ్రామ సరిహద్దుల్లో ఉండే ముత్యాలమ్మ, పోలేరమ్మ, ఎల్లమ్మ, ఇలా మారమ్మ, మరిడమ్మ ఇవన్నీ ఊరును కాపాడడమే కాకుండా చల్లగా పాడి పంట ఎందు చల్లగా కాపాడుతుందని ప్రత్యేక నమ్మకం.
ఈ దేవుడు మూడు తరాలు, ఇవాళ ఒక తరం కాదమ్మా.
ఆ, అవునా?
మా తాతల తండ్రులు కానించి కూడా మీ తాతల తండ్రులు కానించి అందరు పోయి మూడు తరాలు ఇక్కడ.
ఆ, ఆ, ఇక్కడ
మరి ఎట్ట తెలిసిందో ఆ దేవుడు ఇక్కడ
వెలిసిండా? ఇక్కడ ఏమేం దేవుళ్ళు ఉన్నాయి చెప్పు? దేవుళ్ళు ఉన్నాయి.
ముత్యాలమ్మ తల్లి, పోతురాజు, కనకదుర్గమ్మ, ఇంకా అయ్యి ఆ మూడు దేవుడు.
ఆ, ఉమ్. ఎందుకు గుడి కట్టట్లే చెప్పు?
అదే అట్లా ఆగింది. అది పోటీల మీద పోటీలు పడ్డాయి.
ఉహుం.
లేకపోతే గుడి రేపియాల కాదు.
అవునా?
అది.
ఇక్కడ ప్రత్యేకంగా గుడి అనేది ఏమి లేకపోయినా సరే గేదెలు, ఆవులు ఈనినప్పుడు సద్ది ముత్యాలమ్మ అని, ఇంకా పంట బాగా తేలినప్పుడు కానీ ఇక్కడైతే మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ ఆచార వ్యవహారాలు అనేవి ఇప్పటివైతే కావు.
కోళ్ళకు అన్నం తినిపిస్తున్న లక్ష్మి.
కోళ్ళకి ప్రసాదం తినిపించిన తర్వాత నీళ్లు కూడా తాపిస్తారు. కోళ్ళకు కూడా పసుపు కుంకుమ కూడా చల్లుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చుంటే like, share, subscribe. Thank you for watching.